గుంటూరులో ఇంజనీర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇంజనీరింగ్ శిల్పి భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని పురస్కరించుకుని Licensed Engineer Association, Association of Consulting Civil Engineer, Professional Engineers సంయుక్త ఆధ్వర్యంలో వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమానికి ఆర్కిటెక్ట్ కెఎస్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ అభివృద్ధిలో సివిల్ ఇంజనీరింగ్ పాత్ర చాలా కీలకమైందని అన్నారు. సివిల్ ఇంజనీరింగ్ అనేది భౌతిక మౌలిక సదుపాయాల రూపకల్పన, నిర్మాణం మరియు నిర్వహణతో వ్యవహరిస్తుందని చెప్పారు. ఇందులో భాగంగా పలువురు ఇంజనీర్లు ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సాందివాణి వజ్జే, ఇంజనీర్లు జీవి హరిబాబు, జి సత్యవాణి, పరమహంస వెంకటేశ్వర్లు, బాలాజీ, సాయి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
Seventeen sir, E C B C two thousand seventeen. Two కొంతమంది వింటారు, ఆ, ఎంతమంది ఆర్కిటెక్ట్స్ ఇంజనీర్స్ కన్విన్స్ చేస్తున్నారు తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం అర్థం చేసుకోవాలి దానివల్ల ఎఫెక్ట్ ఏంటి అనేది, అప్పుడు మనం వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పగలుగుతాం. ఈ పర్పస్ అదే కదా, ఈ యూనియన్కి ఇట్లా సెషన్స్ చేయడానికి పర్పస్ అయితే అదే కదా. ఫస్ట్ మనం అర్థం చేసుకుంటేనే కదా అవతల వాళ్ళకి అదేంటనేది చెప్పగలం. నాకు హండ్రెడ్ పర్సెంట్ వస్తే నేను చెప్పిన దానిలో మీకు ఫిఫ్టీ పర్సెంటే అర్థం అవుతుంది, ఆ ఫిఫ్టీ పర్సెంట్ మీరు వాళ్ళకి చెప్తే ట్వంటీ ఫైవ్ పర్సెంటే అర్థం అవుతుంది.
సొసైటీలో కొద్దిగా రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది రెక్టిఫై ఉంది సమాజం అయితే బాగుపడదు. ప్రతివాడు స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్లోనే ఉంటున్నాడు తప్పితే కంఫర్టబుల్ లివింగ్ అనేది ఎప్పటికీ రాదు మనకి. సపోజ్ నేను స్టార్ట్ చేసింది సెవెంటీ సిక్స్లో సెవెంటీ సిక్స్లో నా నీడ్స్కి ఇప్పుడు ఉన్న నా నీడ్స్కి అసలు సంబంధమే లేదు. Maybe hundred or thousand times more. అంటే మనం ఈ కంఫర్ట్స్కి ఎంత బానిసలం అయిపోయామో ఫ్రాంక్గా మన మనం క్వశ్చన్ చేసుకోవచ్చు. సో అది కనుక మనం రెక్టిఫై చేసుకుంటే కొంతవరకు ఈసీబీసీ ప్రాబ్లం చాలా వరకు సాల్వ్ అవుతుంది. రెండోది ఏంటంటే నేను ఇందాకే చెప్పాను మీటింగ్లో, సర్టిఫికేషన్ అనేది it's a big farce. I know some of my clients they got certified fire proof certification without doing anything. ఎందుకంటే the officials are so corrupt that they are not allowing, they are not doing any inspection or giving a permission for occupancy or anything. They are not cooperative. So what the client will do, he will go behind the door, he will bribe everyone. If possible, he will manipulate the software also and get the certificate. Without certificate, he will get approval and occupancy certificate. That happened in my own uh, buildings. So అది పేర్లు అవన్నీ హిస్టరీ అంత మంచిదిగా చెప్పటం, అది చెప్తే ఆ చేసిన ఆఫీసర్ పేరు కూడా చెప్పాలి, అది ఇంకా మనకు ఇబ్బందికరం. So I don't speak about that.
Next ఏంటంటే ఎనీథింగ్ ఈసీపీసీ కానీ any good habit, any any.
So memento present చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నానండి.
For past two decades, we have been supporting, and uh, together with our products, Jindal Panther T M T bars, plates, structurals, and everything, uh, we continue contributing to growth and progress the future. Uh, the technical brilliance, discipline, honesty, and love for our country by Sri Visvesvaraya Garu are always inspiration to us by guiding. And uh, on the inspiring day, let us rededicate ourselves in the values he gave to us. And on behalf of my dad, which is like Chairman Krishnamohan Garu, as he's not here today because he's sick, uh, Kanika Group conveying best wishes to everyone. Thank you. Jai Hind.
లో మీ యొక్క కృషి నిత్య ప్రవర్ధనం. వీరి యొక్క పేరులోని మొదటి అక్షరములన్నింటినీ కూడా మనం అక్రాన్మీలో తీసుకుంటే H denotes for hard working, A ambitious, R renowned, I.
ఫలితములు ఇందాక వక్త్రాబ్జే భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి సర్వదా దానలక్ష్మి అలాగా.
ఇంత ప్రేమగా ఆహ్వానించి మా ఇద్దరిని సన్మానించుకున్నందుకు చాలా కృతజ్ఞుణ్ణి. Thank you.